అశ్విని హాస్పిటల్ ఎల్లారెడ్డిపేట నాలుగు దశాబ్దాల నుంచి పేద మధ్య తరగతి వర్గాలకు అందుబాటులో కార్పొరేట్ స్థాయి వైద్యం, అన్ని రకాల వైద్య సేవలైన చిన్నపిల్లల, ప్రసూతి, కంటి, ఎముకల, గుండె సంబంధిత వైద్య నిపుణులచే చికిత్సలు అందించబడును.
అవును, వాళ్ళిద్దరు గొడవపడ్డారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో brs పార్టీ ధర్నాలో ఇద్దరు ఎంపీపీలు వాయిస్ కోసం వాగ్వాదానికి దిగారు. పదవీ కాలం కొద్ది రోజుల్లో ముగుస్తున్న తరుణంలో ఒకరికి మించి ఒకరు ప్రజల్లో నానాలటువంటి ఆత్రత ఇద్దరు ఎంపీపీల మధ్య అగాధాన్ని సృష్టిస్తున్నది. ఈ క్రమంలో మీడియాకు వాయిస్ ఇచ్చుకునేందుకు ఒకరికి ఒకరు అడ్డుపడుతుండగా చివరికి కొట్టుకునేందుకు ప్రయత్నం జరగడంతో అక్కడ ఉన్నటువంటి Z P chairperson Nyalakonda Aruna, B R S మహిళా కార్యకర్తలు ఇద్దరిని శాంతింపజేయడంతో సమస్య సద్దుమణిగింది.
ఆగు ఒక్క నిమిషం ఆగు. ఆగు ఆగమ్మా. ఓ అమ్మ ఆగమ్మా.
ఒక్క ఐదు నిమిషాలు ఆగండి. మన గొడవ ఎందుకు? అనవసరం.